అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం పెన్షన్లు ఒకటవ తారీఖు ఇంటి వద్దనే పంపిణీ చేయాలి అని మాజీ మంత్రి దేవినేని ఉమా మహేశ్వరరావు అన్నారు ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈసారి కూడా పెన్షన్లు ఒకటవ తేదీన ఇంటి వద్దనే పంపిణీ చేయాలని మరోసారి టీడీపీ నేతలు అన్నారు సర్ఫ్ సిఈఓ మురళేధర్ రెడ్డి ఎవరైతే ఈ అధికార యంత్రాంగం ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి ఏదైతే ఏప్రిల్ నెలలో సచివాలయాల దగ్గరికి రప్పించారు ఎంతోమంది పదుల సంఖ్యలో ఆ రోజు వివిధ పత్రికల్లో మీడియాలో వార్తలు వచ్చాయి ఎండ వేడికి ఆ రోజున్న నలభై ఐదు డిగ్రీల సెంటిగ్రేడ్కి వేడిమికి వృద్ధులు నానా బాధలు పడి ఇబ్బందులు పడి మరి సాక్షి ఛానల్లో వాళ్ళ ఛానల్లో అయితే అరవై మంది చనిపోయినట్టుగా గత రెండు నెలల్లో వార్తలు పొంకాను పొంకాలుగా వేశారు వీటన్నిటికీ కూడా కారణం మీ జగన్నాటకం మీ దుర్మార్గం మీ పైచాచికత్వం రాజకీయ క్రీడలో అధికార యంత్రాంగాన్ని అధికార పార్టీకి లబ్ధి చేయాలని అమాయకులైన పింఛన్దారులని నానా బాధలు పెట్టారు మహిళలను కానీ వృద్ధులను కానీ అవ్వలను కానీ తాతలను కానీ ఏప్రిల్ నెలలోనేమో సచివాలయాల చుట్టూ రప్పించారు మే నెలలోనేమో బ్యాంకుల చుట్టూ తిప్పారు నేను అడుగుతున్నా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని సర్ఫ్ సీఈఓ మురళీధర్ రెడ్డిని ఇంతవరకు ప్రభుత్వ పరంగా ఒక్క స్టేట్మెంట్ బయటకు వచ్చిందా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతమందికి ఇచ్చారు బ్యాంకుల్లో ఏ బ్యాంకుల్లో ఎంతెంత డబ్బు వేశారు దాకా ఎంత డ్రా విత్ డ్రా చేశారు ఎంతమంది తీసుకున్నారు ఎన్ని ఇబ్బందులు పడ్డారు ఆధార్ ఒకడు పాన్ ఒకడు ఈ బ్యాంక్ కదనొకడో ఆ బ్యాంక్ అని సచివాలయ సిబ్బంది ఏ బ్యాంకులో ఉందని ఇళ్ళకెళ్ళి చెప్పిరమ్మన్నారు అదే సిబ్బందితో ఆ డబ్బులు వెళ్ళి ఇంటి దగ్గర ఇవ్వడానికి ఏమి నొప్పి అని నేను అడుగుతా ఉన్నా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని అయిపోయింది కదా ఎన్నికలు అయిపోయాయి ఇంకా మీ కుట్రలు ఆపండి మీ కుతంత్రాలు ఆపండి మీ దుర్మార్గాలు ఆపండి జరిగిన అన్యాయాన్ని ఒకసారి చూడండి జరిగిన నష్టాన్ని చూడండి వాళ్ళు పడ్డ బాధలో మానవత్వం ఉంటే ఇమీడియట్గా స్పందించండి ఈ నెలలో బ్యాంకుల్లో వేసిన డబ్బులు ఏ బ్యాంకుల్లో ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బు పడింది జిల్లాల వారీగా రాష్ట్రం వారి రాష్ట్రం మొత్తం ఎందుకో ప్రభుత్వం ఈ వాస్తవాలన్నీ బయటపెట్టలేదు ఎంత డబ్బు ఎంత దాకా ఆ డబ్బు ఎంతమంది విత్ర్రా చేసుకున్నారు ఇంకెంతమంది తీసుకోలేకపోయారు ఈ నెలలో కల్లా ముప్పై ఒకటి కల్లా ఆ డబ్బంతా కూడా సచివాలయాలకు వెళ్ళాలి సిబ్బందికి వెళ్ళాలి లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు వాళ్ళందరితో కూడా బ్రహ్మాండంగా ఎవరైతే కౌంటింగ్ ప్రక్రియలో లేరో వాళ్ళందరినీ కూడా సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపిస్తే నలభై ఐదు నుంచి యాభై మందికి ఒకటి నుంచి రెండు రోజుల్లో ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తవుతుంది పూర్తిగా పింఛన్లన్నీ కూడా ఇంటికి ఇచ్చే అవకాశం ఉంది ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఎవరికి వాడు బాధ్యత లేకుండా దీని గురించి మాట్లాడకుండా ఆ వృద్ధుల గురించి ఆ పింఛన్దారుల గురించి పట్టించుకోకుండా ఎవరు దుర్మార్గాలు కాళ్ళు పాల్పడుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి తట్టండి ఒకసారి మేల్కొల్పండి మళ్ళీ ఒకసారి వాళ్ళందరూ కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు మరొకసారి మేల్కొలిపి ఆ పెంచినదారులకి ఇంటి దగ్గరే పెన్షన్ వెళ్ళాలి పంపించండి పంపించమని గట్టిగా ప్రశ్నించండి కళ్ళు తెరవమని చెప్పండి చీఫ్ సెక్రటరీకి ఎన్నికలు అయిపోయాయి జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది ఇంకా మీరు స్వామి భక్తి కట్టి పెట్టండి నెలాఖరికల్లా ప్రతి సచివాలయంకి ఏ సచివాలయ పరిధిలో ఎన్ని పింఛన్లు ఉన్నాయి ఎంతమంది సిబ్బంది అవసరం అవుతారు ఎంతమందిని ఈ కార్యక్రమానికి పంపించాలనేది ఇంతవరకు కలెక్టర్లతో చీఫ్ సెక్రటరీ మాట్లాడా వీడియో కాన్ఫరెన్స్ పెట్టాడా లేకపోతే సెబ్సీఓ బాధ్యత తీసుకున్నాడా మురళీధర్ రెడ్డి కూడా సిబిఐ ఈడీ కేసుల్లో జగన్మోహన్ రెడ్డితో పాటు ముద్దాయిగా ఉన్నాడు నిందితుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన కూడా సోమ్భక్తి ప్రకటిస్తా ఎంత దుర్మార్గం చేయాలో అంత దుర్మార్గం చేశాడు మళ్ళీ ఒకసారి అధికార యంత్రాంగాన్ని చెప్తున్నాం ఇవన్నీ సమీక్షించబడతాయి ఇవాళ అమాయకులైన ఎవరైతే పింఛన్దారులు ఆ ఎండవేడికి బలయ్యారో ఆ మరణాలకి బాధ్యత వహించాల్సిన అధికారులు కూడా ఉన్నారు వాటిని కూడా సమీక్షిస్తాం ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద కూడా చర్యలుంటాయి మళ్ళీ చెప్తా ఉన్నాం ఈ నెలలో కూడా ఇమీడియట్గా వీడియోస్ వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటారో కలెక్టర్లతో మాట్లాడతారో కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తారో చాలా క్లియర్గా చీఫ్ ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి సీఈఓ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి అయినప్పటికి కూడా కావాలని ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో ప్రభుత్వానికి లబ్ధి చేయాలనే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి సెర్ఫ్ సీఈఓ మురళీధర్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల వల్ల అమాయకులైన వాళ్ళు ఎవరైతే పెద్ద వయసులో ఉన్న నవతాతలో ఎవరైతే పాపం ఆ ఎండ దెబ్బకి ఆ ఎండ వేడికి